హాయ్, నమస్తే, welcome back to Vinni talks. ఈరోజు మనం healthy and tasty protein, calcium, iron ఫుల్గా ఉండే లడ్డూని ప్రిపేర్ చేసేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని హీట్ అయిన తర్వాత ఒక కప్ పల్లీలను వేసి వేయించుకోవాలి. ఈ పల్లీలను లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. అలా అయితేనే లోపలి వరకు ఫ్రై అవుతాయి అండ్ లడ్డు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోకి రెండు కప్పుల నువ్వులను తీసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. నువ్వుల్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుందండి అండ్ గుడ్ ఫ్యాట్ సోర్స్ అనేది ఉంటుంది. కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ నువ్వులు కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. రెగ్యులర్గా నువ్వులు తీసుకోవటం వలన మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. పల్లీలను నేను ఈ వీడియోలో చూపించిన విధంగా పొట్టు తీసుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తాయి. మీరు కూడా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఎన్ని పల్లీలనైనా సరే ఈజీగా పొట్టు తీసేసుకోవచ్చు. పల్లీలను కూడా రెగ్యులర్గా తీసుకోవడానికి అలవాటు చేసుకోండి. ఈ పల్లీలలో PROTEIN అనేది ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, గుడ్ ఫ్యాట్స్ అనేవి ఉంటాయి. పల్లీలను ఈ చాపర్లో వేసి కోర్స్గా చాప్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. లేదు అంటే మనం నువ్వులు వీటిని మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నా సరే పర్లేదు. ఇలా కోర్స్గా చేసుకోవటం వల్ల మనం లడ్డూలో ఇవి పీసెస్ తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కకు ఉంచుకోవాలి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఈ లడ్డు. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం వేయించిన నువ్వుల్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ముందు కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఒకసారి తరువాత మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లంని యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ వేస్తున్నాను. వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత ముందుగా మనం చాప్ చేసి పెట్టుకున్న పీనట్స్ని కూడా వేసి జస్ట్ ఓన్లీ వన్ టైం పల్సిస్తే సరిపోతుందండి. ఎందుకంటే పీనట్స్ మనకి పీసెస్ పీసెస్గా అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అంతేనండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని మనం మంచిగా లడ్డూలు చుట్టేసుకోవడమే.
ఎప్పుడు రెగ్యులర్గానే తినకుండా మేమైతే ఒక వీక్ వచ్చి ఈ లడ్డు ప్రిపేర్ చేసుకుంటాం, ఒకసారి అయితే డ్రై ఫ్రూట్ లడ్డు ప్రిపేర్ చేసుకుంటాం, ఇంకొక వీక్లో ఓన్లీ పీనట్స్ తోటే చిక్కీ చేసుకుంటాం. ఎప్పుడు రొటీన్గా ఒకేలా తినాలి అంటే కష్టం కదండి. మనమైతే పర్లేదు కానీ పిల్లలైతే అస్సలు తినరు. సో ఈ విధంగా చేస్తూ ఉంటే మనకి కావలసిన ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఈజీగా తీసుకుంటాము. అలానే టేస్టీగా కూడా తిన్నట్లుంటుంది. సో మీకు ఈ లడ్డూలు నచ్చినట్లయితే డెఫినెట్లీ ట్రై చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం ఎప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching.